Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ మనసులో ఒక కోరిక అనుకుని నా చెయ్యి తాకి చూడు బిడ్డా, వెంటనే నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిపిస్తాను. నిర్లక్ష్యం చేయకు బిడ్డా, వెంటనే ఒక్కసారి తాకి చూడు, తరువాత జరిగే అద్భుతం నీ కళ్ళతో నువ్వే చూస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. ఇంక మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ తీరని కోరిక ఒకటి అనుకొని నీ బాబా చెప్పే ఈ మాటలు విను తల్లి. ఒక్కసారి నీ బాబాని చెయ్యి తాకావు కదా, అయితే ఈ సాయి మాటలు నీకైనవి, నీకోసమే బిడ్డా, జాగ్రత్తగా విను. ఇప్పుడు నీ చుట్టూ జరిగే వాటిని చూస్తూ నీ జీవితంలో ఏం జరుగుతుందో తెలియక ఆలోచిస్తూ ఉన్నావు కదమ్మా. అలా ఆలోచించకు బిడ్డా. ఈ క్షణం నీ కోరిక అనుకొని నా చెయ్యి తాకిన నీకు ఒక మంచి శుభవార్త చెప్పబోతున్నాను. ఈ సమయం నీకోసమే తల్లి, నేను ఎప్పటి నుంచో కాచుకు కూర్చున్నాను. కొంచెం ఓపికతో ఉండమ్మా. ఇప్పటి వరకు నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో ఉన్నావు కదా. నీ కోరిక తీరుస్తాను తల్లి అని చెప్పిన ఒక్క మాటకు నువ్వు కట్టుబడి నా మీద ఎంతో నమ్మకంతో ఎదురు చూశావు. ఎన్ని రోజులు గడిచినా కూడా నా బాబా నా కోరిక తీరుస్తారు, నేను కోరింది ఇస్తారు అనే నమ్మకంతోనే ఉన్నావు. నీకు ఎన్నోసార్లు ఎన్నో సమస్యలు వచ్చినా నా బాబా నాకు తోడు ఉండగా నాకెందుకు భయం అని నీకు ధైర్యం ధైర్యం కోసం నా మాటలు చెప్పుకొని నమ్మకంతో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఆశ్చర్యంగా ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు కన్నీరు పెట్టుకున్నా కానీ నా మీద నమ్మకం మాత్రం కోల్పోలేదు. అలాంటి నమ్మకంతోనే నీకు ఇప్పుడు నీ సాయి తండ్రిని నేను నువ్వు కోరింది నీకు ఇవ్వబోతున్నాను. ఇప్పుడు నువ్వు కోరింది నీ చేతుల్లో పెట్టడానికే వచ్చానమ్మా. ఈ క్షణం నువ్వు ఏదైతే కోరుకుని నా చెయ్యి తాకావో అది నీకు తప్పక ఇస్తాను. నీ మనసు ఆనందపడేలా నువ్వు కోరేది నీకు అందిస్తాను. ఇక నువ్వు ఆనందంగా ఉండబోతున్నావు. నువ్వు దేనికోసము కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు బిడ్డా. ఎవరు నిన్ను చిన్న చూపు చూసినా కానీ, ఎవరు నిన్ను దూరం పెట్టినా కానీ, ఎవరు నిన్ను మోసం చేసినా భయపడకు, బాధపడకు. నేను వాటన్నిటినీ సరిచేస్తాను కదా. ఇప్పటి వరకు నువ్వు కార్చిన కన్నీటికి అంతా నేను లెక్క కట్టేశానులే. నీ కన్నీటికి బదులు నీ జీవితంలో ఒక మంచి మార్పు తెచ్చాను. నేను చేసే ఆ మంచి పని నీ జీవితాన్నే మారుస్తుందమ్మా. అది ఎప్పుడు బాబా అని ఆశగా అడుగుతున్నావా? ఎంతో దూరంలో లేదు తల్లి, అతి త్వరలోనే ఆ రోజు రాబోతుంది. ఇప్పుడు నా మాటలు విని నా దారిలో నడుస్తున్న నిన్ను చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది.
ఇక నువ్వు కోరింది నువ్వు ఊహించని విధంగా నిన్ను చేరుతుంది. నమ్మకముంటే దేనినైనా సాధించగలము అని నిరూపించావమ్మా. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నేను నీ వెంటే ఉంటూ నిన్ను ఆశీర్వదిస్తాను. నిన్ను మంచి జీవితాన్ని నీ చేతిలో పెడతానమ్మా. ఆఖరిగా ఒక్క విషయం చెబుతున్నాను వినుబిడ్డా. నువ్వు నీలానే ఉంటూ నీ సాయి చెప్పిన దారిలో నడువు, అంతా మంచిగా జరుగుతుంది. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు చెబుతావు బిడ్డా. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు తల్లి. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? నువ్వు కోరిన కోరికలు, నువ్వు పెట్టిన ప్రార్థనలన్నీ నెరవేర్చే బాధ్యత నాది. ఇక హాయిగా నీ రోజును మొదలుపెట్టు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.